నమస్తే, నేను మీ చంద్రమౌళి యాదవ్ న్యూమరాలజిస్ట్. మీ అందరి కోసం సూపర్ డూపర్ బంపర్ టాపిక్. మనందరం బెల్ట్ ధరిస్తుంటాం. ఆ బెల్ట్ ఎలా ఉంది ఎలా ఉంది అనే కన్నా నెగిటివ్లో ఉందా, మంచిదేనా, మంచి లెదర్ వాడుతున్నారా, లేకపోతే లెదరే వాడతాం కాబట్టి ఎక్కువ శాతం ఈ లెదర్తో ఎక్కువ కాలం ఉన్న లెదర్ అయితే కనుక దాని సోలు మనము వాడేది ఒక జంతు చర్మంతో తయారైనది లెదర్ అని మనం వాడుతున్నాం. ఎందుకంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. నేను కూడా వాడేది అదే. కానీ బ్లాక్ కలరే వాడుతున్నాం. ఓకే, మంచిదే, ఇది బ్లాక్ కలరే ఉంటుంది. కానీ వేరే కలర్స్ మనం వాడిన దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. కానీ ఇక్కడ ఈ వాడేది ఏదైతే ఉందో మనం మొలతాడు వీడియో కూడా చేసుకున్నాం. మొలతాడు గురించి భిన్నమైన స్వరాలు, భిన్నమైన నెగిటివ్ పదాలు చాలా వచ్చాయి. అలాగే చాలామంది కొన్ని దాదాపు ఒక లక్ష మంది వరకు మొలతాడు దొరకట్లేదు సార్ మీరు చెప్పిన కలర్స్ అని నా దగ్గర తీసేసుకున్నారు. ఎట్లా మా వాళ్ళే అందరికీ కూడా స్ప్రెడ్ చేశారు. వేరే వేరే రాష్ట్రాలకు కూడా దాదాపు ఇండియా మొత్తం కూడా స్ప్రెడ్ చేసి పంపించాం. చాలామంది దాదాపు త్రీ ల్యాక్స్ వరకు ఈ వీడియో చూశారు, మొలతాడు వీడియో. మీకు మొలతాడు కూడా ఏమైనా కావాలంటే కింద స్క్రోల్ అయిన నెంబర్కి కాల్ చేస్తే కంపల్సరీ మంచి మొలతాడు, ఆ కలర్సు మీరు ఎలా వాడాలి ఏంటన్నది నేను తెలియజేసి పంపిస్తాను. ఇప్పుడు ఈరోజు మనం బెల్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ బెల్ట్ లెదర్తో తయారవుతుంది, మనందరికీ తెలుసు. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఏంటంటే మీరు కొనేటప్పుడు ఒక్కసారి నాకు ఆ బెల్ట్ పంపండి, నేను చెప్పేస్తాను దాంట్లో సోల్ ఎఫెక్ట్ ఉందా, మీకు ప్రాబ్లం చేసే ఎఫెక్ట్ ఉందా అనేది నేను తెలియజేస్తాను. పూర్తి వివరాలు నేను తెలియజేస్తాను. ఇప్పుడు మనము మన numerology గురించి కొన్ని మనం తెలుసుకోవాలి కాబట్టి ఈ numerology ఎట్లా పనిచేస్తుంది, మనకు మంచి కమ్యూనికేషన్ కావాలంటే ఎదుటి వ్యక్తి ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి కమ్యూనికేషన్ కలవాలి. అలా నా నంబర్ ఒకవేళ ఉంది, మంచి నంబర్ ఉంది అనుకోండి, ఇక్కడ ఈ నంబర్తో మీకు ఏం జరుగుతుంది, ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి మంచి కమ్యూనికేషన్ ఇస్తుంది. ఈ mobile number ఏం చేస్తుంది, కమ్యూనికేషన్ ఒకరికొకరి యొక్క సంబంధ బాంధవ్యాల్ని దగ్గర చేస్తుంది. మంచి mobile number లేకపోతే ఆ సంబంధాల్ని కట్ చేస్తుంది.
ఇది మీరు ఎప్పుడైనా చూసే ఉంటారు. mobile number వీడియోస్ చాలా ఉన్నాయి. CHANDRAMOULI YADAV NUMEROLOGY అంటే చాలా mobile number వీడియోస్ వస్తాయి. దాని గురించి చాలా క్లియర్గా క్లుప్తంగా నేను తెలియజేశాను, చూడండి. అలాగే పేరు, మనకు మీరు రాజకీయాల్లో ఉన్నారా, లేకపోతే సినీ ఇండస్ట్రీలో ఉన్నారా, లేకపోతే ఒక మంచి గవర్నమెంట్ పోస్ట్లో ఉన్నారా, మీ యొక్క పేరుతో మీరు సర్వీస్లోకి వెళ్ళారా, వాళ్ళతో ఓన్లీ సర్వీస్ చేస్తున్నారా, మీ సర్వీస్ వాడుకొని ఆ యొక్క శక్తిని, మీ శక్తిని తీసుకొని వాళ్ళు లాభపడుతున్నారా అనేది చూసుకోండి. ఆ పేరుతోనే ఉంటుంది. ఎందుకంటే మన తలరాత కాదది, మన పేరే. మన పేరుతోనే మనం సర్వీస్ ఇస్తుంటాం, ఆ సర్వీస్కి గుర్తింపు ఉండదు. ఇది చాలా అవసరం. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి నేను ఒకటి ఛార్జెస్ పెట్టాను. అప్పుడే మీకు ఎవరైనా అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలు ఎవరైనా ఉంటే కనుక నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే కన్సల్టేషన్ ఫీజు పెట్టాను పిల్లల గురించి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్ ఏంటన్నది కొంతమంది ఎక్కువ ఫీజులు పెట్టి చేయాలనుకుంటారు, అవసరం లేదు. వాళ్ళ పేరు ఎలా ఉంది, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉంది, వాళ్ళు దేంట్లో స్థిరపడితే మంచిది, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందనేది చూసి మనం చేద్దాం. చూసి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు నేను ఫీజు పెట్టాను. ఎప్పటి నుంచి అంటే జూన్ పన్నెండు నుంచి జూన్ ఇరవై మూడు వరకు, దాదాపు పది రోజుల వరకు ఈ సెషన్ పెట్టాను. మీరు చూసుకోండి, ఒకసారి చూసుకొని సెట్ చేసుకోండి. Next business name. Business name ఏ డేట్లో స్టార్ట్ చేసాం, ఏ తిథిలో స్టార్ట్ చేసామంటే మంచి తిథులనే స్టార్ట్ చేసింటారు, కానీ డేట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ డేట్ వలన మనకు నెగిటివ్ పాజిటివ్ ఫీలింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది, ఇది చూసుకోండి. తర్వాత మన యొక్క marriage date, marriage date, family birthday. ఈ ఫ్యామిలీ బర్త్డే ఎలా ఉంది మీరు చూసుకోండి. తర్వాత మన యొక్క బ్యాంక్ అకౌంట్ ఎలా ఉంది, జీరో సెవెన్ ఎయిట్ ఎయిట్ మనకు ఉన్నాయా, లేదంటే మన శక్తి సామర్థ్యాలను బట్టి ఆ మ్యారేజ్ సారీ ఆ బ్యాంక్ అకౌంట్ నంబర్ ఉందా, ఇది చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మన యొక్క వెహికల్ నంబర్, మనం వెళ్ళినప్పుడు అన్ని సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతున్నాయా, లేకపోతే మధ్యలో పనులు ఆగుతున్నాయా, లేకపోతే రిపేర్లతో ఆగుతుందా, స్కిడ్ అయ్యి కింద పడుతున్నామా టూ వీలర్ అయితే, ఫోర్ వీలర్ అయితే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టిస్తుందా, ఇది చూసుకోండి. ఇవన్నీ మన లైఫ్కి చాలా అవసరం. మనకు సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఈ సక్సెస్ఫుల్ లైఫ్లో మన బెల్ట్ మనం కంపల్సరీ ప్రతి ఒక్కరము ధరించాల్సినదే. కంపల్సరీ ఈ యొక్క శక్తి సామర్థ్యాలు మనం తీసుకోవాల్సిందే. దీనివల్లనే మనకు నెగిటివ్ ఉంటే మనం మాట్లాడే ఒక బిజినెస్లో ఉన్నాం, మనం మాట్లాడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శక్తి సామర్థ్యాలను మనం కోల్పోయి ఎంత చెప్పినా వినకుండా వాళ్ళు ధ్యాస లేకుండా పక్కన పెడతారు. ఇది కూడా చాలా అవసరం. అలాగే ఒక విషయం ఏంటంటే మనము ఒక కాంటెస్ట్ స్టార్ట్ చేసాం. ఏంటంటే మీరు గనక ఒక ఫైవ్ హండ్రెడ్ మెసేజెస్ మనకు వస్తే దాని మీద కాంటెస్ట్ ఓపెన్ చేసి పది మంది ఎవరైతే ఉన్నారో ఒక పది మందిని కాంటెస్ట్లో ఫైవ్ హండ్రెడ్ మెసేజెస్ మీరు కామెంట్ సెక్షన్లో వస్తే ఒక పది మందిని one two three four five six seven eight nine ten ten మెంబర్స్ని ఇక్కడ ఈ కాంటెస్ట్ ద్వారా చేసి వాళ్ళకు ఒక mobile number, కన్సల్టేషన్ ఫ్రీ ఇస్తున్నాను, చూసుకోండి. ఇలాగా మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు, మీ పేరు, మీ యొక్క ఊరి పేరు, మీ యొక్క డిస్టిక్ పేరు మీరు చేయాల్సింది. ఇక్కడ చూడండి, మీరు చేసే పని చేయాల్సింది ఏంటంటే ఇది చేయాలి. అయితే ఫస్ట్ విన్నర్ సెకండ్ విన్నర్కి free consultation, free mobile number ఉంటుంది ఇక్కడ. తర్వాత సెకండ్ సెకండ్ విన్నర్స్ ఎవరైతే third fourth winners second winners అవుతారు, వీళ్ళకి ఫ్రీ కన్సల్టేషను ఇద్దరికి కూడా ఫైవ్ ఫార్టీ సిక్స్ mobile నెంబర్కి తీసుకొని మీ యొక్క లక్కీ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, ఇది చూసుకోండి. తర్వాత ఫైవ్ సిక్స్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు థర్డ్ విన్నర్ కిందకు వస్తారు. ఇక్కడ ఫైవ్ సిక్స్ విన్నర్స్కి ఏంటంటే నైన్ ఫార్టీ సిక్స్ వాళ్ళకి mobile నెంబర్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఫ్రీ mobile ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది, ఇది చూసుకోండి. తర్వాత ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ మనకు సెవెన్ ఎయిట్ విన్నర్స్కి ఉంటుంది, వీళ్ళు ఫోర్త్ కాంటెస్ట్ లేకి వస్తారు. తర్వాత ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది, ఇది చూసుకోండి. తర్వాత nine ten nine ten winners ఎవరైతే ఉన్నారో వాళ్ళకి nineteen forty six mobile number ఇవ్వడం జరుగుతుంది రేట్కి. తర్వాత ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ వచ్చిన తర్వాత నేను అది కాంటెస్ట్ తీసి మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది, చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు బెల్ట్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ బెల్ట్ లెదర్ మాత్రమే మనం వాడుతున్నాం. ఈ లెదర్ బెల్ట్తో మనకు చాలా ప్రాబ్లం ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే మనం ఇక్కడ కూర్చొని ఉంటాం, ఒక దగ్గర కూర్చొని ఉన్నప్పుడు సోల్ ఉందనుకోండి, ఇందులో లెదరే వాడతాం కాబట్టి ఒక జంతు చర్మంతో తయారవుతున్న లెదర్ కాబట్టి ఇది ఈ సోల్ ఉంటే కనుక మీ యొక్క పనులన్నీ కూడా అసలు ఏవి కానివ్వదు. అది మీ బెల్ట్ లెదరా కాదా? ఒకవేళ లెదర్ అయితే నాకు వెంటనే కింద స్క్రోల్ అయ్యే నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే నేను దాన్ని చెక్ చేసి లెదరా కాదా, మీ పనులన్నీ సవ్యంగా జరుగుతున్నాయా లేకపోతే ప్రాబ్లంలో పడుతున్నారా మీరు అనేది ఈ బెల్ట్తో తెలుస్తుంది. చూసుకొని మీ యొక్క బెల్ట్ని నాకు పంపండి. ఇది లెదర్. ఒకవేళ మీరు ఏం చేయాలంటే లెదరే కొనాలి, అనుకుంటే కనుక నేను వాడేది కూడా లెదరే ఈ బెల్ట్ కూడా. కాకపోతే ఇందులో సోల్ ఎఫెక్ట్ లేదు, ఎందుకంటే నేను చెక్ చేసుకుంటున్నాను దీనివల్ల. అలాగే చెప్పులు కూడా చాలా జాగ్రత్త, బ్యాగులు కూడా లెదర్ కొంటుంటారు, చాలా జాగ్రత్త. ఇవి చూసుకొని మీరు ఏ కలర్స్ వాడుతున్నారు, బెల్ట్ అయితే మనకు బ్లాకే ఉండాలి, మిగతా కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసుకొని ముందుకు వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మన బెల్ట్తో కావచ్చు, ఇంకా వెయిట్తో కూడా అన్నిటికీ కూడా సక్సెస్ అనేది వస్తుంది. చూసుకొని ముందుకెళ్ళండి. Thank you.